హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను ముటిక్కాయలు పొట్టి చేపలు కూర చేస్తున్నానండి. నూట యాభై గ్రాములు వచ్చేసి నేను ఎండు చేపలు తీసుకున్నాను. ఒక రెండు వందల గ్రాములు వచ్చేసి నేను ముటిక్కాయలు తీసుకున్నానండి. దీనికి వచ్చేసి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను, ఒక పది దాకా తీసుకున్నా. తర్వాత వచ్చి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. మళ్ళీ తర్వాత వచ్చి చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి, కొంచెం ఎక్కువ చిన్న ఉల్లిపాయలు, ఒకటి వచ్చేసి పెద్ద ఉల్లిపాయ. టమాటాలు వచ్చి ఒక రెండు తీసుకున్నాను, ఒకటి పెద్దది, ఒకటి వచ్చేసి మీడియం సైజు. ఓకే అండి, మనం ఇప్పుడు మొటికాయలు ఫస్ట్ క్లీన్ చేసుకుందాం. ఎండు చేపలు తలలంతా గిల్లేసి తోకలు గిల్లేసి ఇవి ఫస్ట్ ఈ ఇంటి పని చూస్తామండి. తర్వాత చూ చేసే ప్రాసెస్ చూపిస్తాను. ఓకే అండి, చూడండి, మనకి ఎండు చేప అనేది ఇలా తీయాలండి. క్రాస్గా తీస్తే లోపల ఉండే డస్ట్ అంతా మనం లాగేయచ్చు. ఇలాగా చూడండి, ఇలాగా ఇలా వచ్చేస్తుందండి తెల్లగా. ఇలా తీయాలి. చూడండి, బ్లాక్గా లోపలంతా. ఇది కొంచెం క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుందండి. ఇవి ఇలా తీసేసుకోవాలి. ఇది మనం క్లీన్ చేసుకోవడం చేపలు. ఓకే అండి, కడాయి పెట్టుకున్నాం. ఇప్పుడు చేపలు ఫ్రై చేసుకుందాం. కొంచెం మనము ఇవి వేయించుకొని హాట్ వాటర్లో వేసుకోవాలండి, ఎందుకంటే ఇంకా ఏమన్నా డస్ట్ ఉంటే అంతా ఊడిపోద్ది. ఓకే, పక్కన వచ్చేసి నేను మటికాయలు కూడా ఉడకబెడుతున్నాను కొంచెము, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోద్ది మనకి. ఈ ప్రాసెస్ అయ్యే లోపల మటికాయలు కూడా ఉడికిపోతాయి. మనకి బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన అనేది అంతా పోవాలి. చూడు, నేను ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ చేసేసాను. మనకి ఫ్రై చేసేసుకుంటేనే బాగుంటుంది. మనం దీనికి చింతపండు యూజ్ చేయమండి, ఓన్లీ టమాటో. మసాలా కూడా ఏమి ఎక్కువే ఉండదు, లైట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే, చాలండి, ఫ్రై అయిపోయినాయి చాలు ఈ మాత్రము. చూడండి, మంచిగా పొగ వచ్చేసింది. ఎందుకు పొగ వచ్చింది అంటే మనకు మాడిపోతాయి. ఓకే చూడండి, ఇంత మాత్రం చాలు మనకి ఫ్రై. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసాము, పక్కన పెట్టేసి తిరువాతకి వేసుకున్నాం ఇంకా. ఓకే అండి, నేను మట్టి కుండ పెట్టాను, హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ పడుతుందండి, ఎందుకంటే పులుసు కూర కాబట్టి. పులుసు అంటే మనం ఎక్కువ వాటర్ ఏమి వేసుకోము, లైట్గా వాటర్ ఎక్కువ వేసుకోము.
ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ ఆవాలు వేసుకుందాము. తర్వాత ఎండుమిర్చి ఒక మూడు తీసుకున్నానండి, ఎక్కువ కాదు. కొంచెం వచ్చేసి మెంతిపిండి ఒక క్వార్టర్ స్పూను. తర్వాత కొంచెం కరివేపాకు. ఓకే, ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్. ఇవి మనం ఫైనల్గా వేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్ సింపుల్గా అయిపోద్దండి, మరి ఓ అని హడావిడి ఏమి ఉండదు, సింపుల్గా అయిపోద్ది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. కొందరు తింటారు కదండి. ఓకే, ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గిపోతాయి. చూడండి, హాఫ్ స్పూన్ వేస్తాం, మళ్ళీ వేస్తాం కొంచెం. ఫస్ట్ ఆనియన్స్ మగ్గాలి, చాలా ఫాస్ట్గా అయిపోద్దండి, ఈజీ కూడా. ముటిక్కాయలు కూడా నేను కుక్ చేసి పెట్టేస్తానండి. దాంట్లో లైట్గా వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ సరిపోతాయి మనకి, కొంచెం వాటర్. ఓకే అండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ అయితే కాదు, కొంచెం కొంచెం ఇది పచ్చి వాసన పోతే చాలు. ఓకే, ఇప్పుడు మనము టమాటో వేసుకుందాము. టమాటో మగ్గాలి కదా బాగా. ఓకే, ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకొని ఇలాగే వదిలేస్తాము. క్యాప్ పెట్టేస్తున్నాము. ఒక ఐదు నిమిషాలు మగ్గిపోని టమాటో. ఓకే అండి, చూద్దాము.
టమాటో మనకు ఆల్మోస్ట్ మగ్గిందండి. ఇప్పుడు మనము మనం వేయాల్సింది పొడులు వేస్తాము. కొంచెం వచ్చేసి ధనియాల పొడి, ఫస్ట్ కొంచెం మిరపొడి వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాము, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఉంటుంది. తర్వాత ఒక ముక్కాలు స్పూన్ వచ్చేసి ధనియాల పౌడరు, అంతకంటే ఎక్కువ వేయలేదండి, చాలు. కొంచెం వచ్చేసి పసుపు, ఇంతవరకు మనం పసుపు వేసుకోలేదు కదా అందుకని ఇది కొంచెం మన పచ్చివాసన పోతే చాలు. కూర అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది లైట్గా పచ్చివాసన పోతే చాలండి, మనకి ఎక్కువ అవసరం లేదు. చాలు ఈ మాత్రము. ఇప్పుడు మనం చేపలు నీట్గా కడిగేసి వేసుకుందాము. ఓకే, నీట్గా క్లీన్ చేస్తానండి. ఒక పదిసార్లు అయితే క్లీన్ చేశాను, ఎందుకంటే మనకు స్మెల్ అనేది రాకూడదు తినేటప్పుడు. ఓకే అండి, చాలు. మనం ఇప్పుడు మొటికాయలు వేస్తాము. చూడండి, మనం మొటికాయ కొంచెం కుక్ చేసి పెట్టుకున్నాను, దాంట్లోనే కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్తో కూడా వేసేస్తున్నాం. సరిపోతాయండి. ఈ వాటర్తోనే మనం మగ్గించుకోవాలి, ఇంకా వాటర్ వేయకూడదు. ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేస్తున్నాము. ఓకే అండి, చూస్తాము. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. చూడండి, కొంచెం కరివేపాకు అలాగే పెట్టాను, వేస్తున్నాను. ఓకే, అలాగే పచ్చిమిర్చి కొంచెం, కొత్తిమీర కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ కోసం. ఇప్పుడు మనం లైట్గా మిక్స్ చేసుకుందాం. చూడండి, మనం వాటర్ అనేది యూజ్ చేయలేదండి. టమాటో మటికాయలో కొంచెం ఉన్నాయి, ఆ వాటర్తో మనం చేసేసాము. ఇలాగా వాటర్ లేకోకుండా నీట్గా కుక్ అయిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు మనం సన్న మంట మీద ఇలాగే వదిలేస్తే మగ్గిపోతుంది. ఓకే అండి, చూస్తాము.
ఓకే అండి, చూద్దాము. మగ్గిపోయిందండి నీట్గా. చూడండి, మనకు వాటర్ అనేది లేకోకుండా ఇలా ఉండాలి. ఓకే, ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ వచ్చి పైన నెయ్యి వేసుకుందాం. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే ఇష్టం, నేను వేసుకుంటున్నాను. కొంచెమే, ఒక హాఫ్ స్పూన్, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. అది మీ చాయిస్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసాను. వేసి ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసి సూపర్ స్మెల్ అండి, బాబోయ్ చెప్పలేమండి, అంత బాగుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.